N99 news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బోథ్ పట్టణ కేంద్రంలో నూతనంగా నిర్మించిన చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహ ఆవిష్కరణ చేసిన బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. ఎమ్మెల్యే మాట్లాడుతూ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరికి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు. అంతేకాకుండా చాకలి ఐలమ్మను తెలంగాణ తల్లిగా గుర్తించి 2021 సెప్టెంబర్ 26 నుండి చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రజాక సంఘ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మకి. ఎమ్మెల్యే గారు కొంచెం ఫోటో కోసం జరగండి, ఫోటో కోసం ఇటు జరగండి.
పేరు విన్నారు ఎప్పుడన్నా? వినలేదు. ఆ రోజు అంత ధైర్యవంతురాలుగా అంత ధైర్యం తెచ్చి పోరాడడానికి ముందుకు వచ్చింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ చేసే వాళ్ళ కోసం సాయుధ పోరాటం చేసి అందరి చైతన్యపరిచినటువంటి వీరనారి ఎవరంటే అది చాకలి ఐలమ్మ గారు. ఏమైందా వచ్చిందా? రైట్. కాబట్టి అలాంటి వ్యక్తులు ఈరోజు మనము విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నటువంటి మన భాగ్యము, మన అదృష్టముగా భావిస్తున్నాము. ఎందుకంటే చాలా మంది మహనీయులు ఆంధ్ర, మన సమైక్య ఆంధ్రలో తెలంగాణ రాకముందు వీళ్ళ పేరు వల్ల తెలియదు, ఐలమ్మ పేరు తెలియదు, ఎవరి పేరు తెలియదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అందరూ ఎవరెవరైతే ఉద్యమాలు చేసిండ్రో, ఎవరెవరైతే ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తెచ్చినటువంటి వాళ్ళకు కాళోజీ లాంటి వాళ్ళు, ఐలమ్మ లాంటి వాళ్ళందరినీ పేరు చరిత్రకెక్కించిండ్రు. ఇంతకుముందు ఎవరు మన సోదరుడు చెప్పిండు, మీ జిల్లా అధ్యక్షుడు బీసీ సంఘం, ఏమని చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతిని అధికారికంగా ప్రకటించాలని. కానీ మనందరికి మీకు తెలియదు, చాలా మందికి 2001లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2001లో ప్రకటించిన అధికారికంగా జయంతి జరుపుకోవాలని చెప్పేసి చాకలి ఐలమ్మ గారు. అంత గొప్ప నాయకుడు ఈ రోజు మన కేసీఆర్ గారు. కాబట్టి అలాంటి వ్యక్తులు, ఇలాంటి ఎవరైనా ఇప్పుడు చాలా మంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, పోతుంటారు, కానీ మన తెలంగాణ ఉన్నటువంటి మహానీయుల పేరు ఎవరికి తెరపైకి రాలేదు. కానీ కేసీఆర్ గారే ఇవన్నీ ఉద్యమాలు చేసిన కష్టపడ్డ వాళ్ళ పేర్లను ఈ రోజు తెరపైకి తెచ్చి ముందు ఇప్పుడు ఇంతకుముందు ఎవరైనా మనం ఐలమ్మ పేరు ఎవరైనా కానీ విగ్రహాలు ఎవరైనా ఆవిష్కరణ చేసుకున్నాం అమ్మ ఏడ చేయాలి, ఎందుకంటే మనము ముందుకు రావాలనే భయపడుతుండే. అలాంటి వ్యక్తులు కేసీఆర్ గారికి ఒక మంచి ఆలోచనలు వారి తెరపైకి జయంతులను తెస్తూ.